హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ నా ధన్యవాదాలు. లాస్ట్ వీడియోలో నెయ్యిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియోలో నేను నెయ్యిని తయారు చేసుకున్న తర్వాత, అది వడకాచుకున్న తర్వాత ఆ వచ్చిన పదార్థంతో నేను ఏ స్వీట్ తయారు చేశానో చూపిస్తాను చూడండి. మనం నెయ్యి కోసం మేగడనంతా ఉడికించుకుంటాం కదా, అప్పుడు నెయ్యి అంతా పైకి వచ్చేసి ఈ మేగడంతా ఇలా ఉడికి బాగా ఉడికి ఇలా దగ్గర అవుతుంది కదా. దీన్ని నేను స్టవ్ మీద అలానే కడాయితో పెట్టేసుకున్నాను. అది కొంచెం స్టవ్ వెలిగించుకొని అది కొంచెం వేడెక్కాక నా దగ్గర ఉన్న రాగి పిండిని అందులో వేసుకున్నాను అనమాట. ఒక కప్పు రాగి పిండిని అది వేసుకొని బాగా కలుపుకున్నాను. రాగి పిండి అంతా అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. అదంతా దగ్గరకు అవ్వాలి, మంచిగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపి పెట్టుకొని అది ఆ సిమ్లోనే అలాగా కలుపుతూ ఉన్నానన్నమాట. తర్వాత నేను ఆ స్వీ ఈ స్వీట్ చేయడం కోసం తాటి బెల్లాన్ని తీసుకున్నాను. మామూలు బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ తాటి బెల్లం అయితే పిల్లలకి చాలా మంచిది కదా. అందుకని నేను ఇది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఒక బౌల్లో వేసుకున్నాను. ఒక కప్పుడు తీసుకున్నాను అనమాట. స్వీటు స్వీట్కి తగ్గట్టు సరిపోయేటట్టు ఈ బెల్లాన్ని అయితే ఇలా ముక్కలు చేసుకొని ఈ కడాయిలో వేసుకున్నాను అనమాట. ముందుగా రాగిపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దానిలో వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపాను అనమాట. ఆ తర్వాత అదే గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే బెల్లం కరగాలి కదా, అందుకని కొంచెం అంటే కొంచెం వాటర్ తీసుకొని అందులో వేసుకొని కలుపుకున్నాను అనమాట. ఆ స్టవ్ మీద అలానే చిన్న మంట మీద అలా కలుపుతూ ఈ బెల్లము, ఈ రాగిపిండి, ఆ మీగడ అంతా కలిసి దగ్గరగా అయ్యేంత వరకు, అంటే బెల్లం కరిగి లైట్గా పాకం రావాలి. కొంచెం పాకం వచ్చి అందులో ఆ పాకంలో ఈ మిశ్రమం అంతా కలిసిపోతే చాలు. ఇలా దగ్గరగా అయ్యాక అయ్యేంత వరకు చిన్న మంట మీద అలానే కలుపుతూ ఉండాలన్నమాట. అది అడుగు అంటకుండా చిన్న మంట మీదే అలాగ ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా నెయ్యిని దానిపైన వేసుకొని అది కలిపి పెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న బాక్స్ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని వేసి ఈ ఈ బాక్స్ అంతా అప్లై చేయాలన్నమాట. అంటే ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి కదా స్వీట్ కోసం. అది వేసుకోవడానికి కోసం ఇదంతా నెయ్యి అంతా దీన్ని అంటే బాగా రాసుకోవాలి. ఈ బాక్స్కి అంతటికి మంచిగా స్ప్రెడ్ అయ్యేటట్టు రాసుకోవాలన్నమాట. అలా నెయ్యిని వేసుకొని నేను ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అది మిశ్రమం దగ్గరకు అయ్యాక దాన్ని తీసుకొచ్చి, ఆ స్వీట్ని తీసుకొచ్చి, ఈ రాగిపిండి స్వీట్ని తీసుకొచ్చి ఈ బాక్స్లో అయితే వేసుకోవాలి. ఈ బాక్స్లో వేసుకుని మంచిగా సాఫ్ట్గా అప్లై చేయాలన్నమాట. అంటే నెయ్యిని కొంచెం పైన ఇలా రాసుకుంటూ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా బాక్స్ని రివర్స్ పెట్టేయాలన్నమాట. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో స్వీటు. నా చిన్న కూతురికి అయితే నెయ్యి కాచిన తర్వాత వచ్చే మేగడతో చేసే స్వీట్ ఏదైనా చాలా ఇష్టం, తనకు చేయమంటది. అందుకని నేను రెడీ చేశాను తన కోసం. ఇలాగా వచ్చి తిన్నది, తిని చాలా బాగుందని చెప్పింది. Thank you కూడా చెప్పింది నాకైతే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. నాకు కామెంట్ కూడా పెట్టండి. Bye bye.